ఛానలుకి స్వాగతం. ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత వృషభ రాశివారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా వారికి తీరుతాయి. అయితే గ్రహస్థితిలో మార్పులు అనేవి ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత కనిపించబోతున్నాయి. ఈ మార్పుల కారణంగా వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు వినబోయేటటువంటి నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే వారికి తీరబోయేటటువంటి ఆ రెండు కోరికలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని కలిగి ఉండటం, దృఢత్వాన్ని కలిగి ఉండటం, అలాగే అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ రాశికి ఉన్నటువంటి మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించటం అనే అభిరుచిని కలిగి ఉంటారు. దానికోసం ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా కానీ అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వం ఈ వృషభ రాశి వ్యక్తులకే ఉంటుంది. సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం కొన్ని సందర్భాల్లో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. అయితే ఆగస్టు నాలుగవ తారీఖున వస్తున్నటువంటి అమావాస్య అనేది ఆషాఢ మాసంలో ఆఖరి రోజు, అలాగే ఆషాఢ అమావాస్య ఇది. ఇది చాలా శక్తివంతమైన రోజు, అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన రోజు. అయితే ఈ యొక్క అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై అనేక రకాల ప్రభావాలను చూపించబోతున్నాయి. అయితే ఈ యొక్క మార్పు అంటే గ్రహస్థితిలో మార్పు అనేది వృషభ రాశి వారికి మాత్రం అనుకూల ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. నాలుగు శుభవార్తలు వారు వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి రెండు కోరికలైతే తీరబోతున్నాయి. అయితే వృషభ రాశి వారు వినబోయేటటువంటి నాలుగు శుభవార్తల విషయాన్ని కనుక గమనించినట్లయితే ముఖ్యంగా మీరు ఈ సమయంలో విదేశీయానానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు కన్న కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. దానికి సంబంధించి శుభవార్త మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారికి గ్రహస్థితిలో మార్పులు విదేశీయానానికి సంబంధించి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. ఇక అలాగే మరొక శుభవార్త విషయానికి వస్తే, ఎవరైనా ఉద్యోగ ప్రయత్నం చేసి అవకాశం వారి ముందుకు రావాలని మీరు కనుక నిరీక్షిస్తున్నట్లయితే, అంటే మీరు ప్రయత్నం చేశారు, కొంతమంది ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు, మరికొంతమంది ఇంకా వేరే రకంగా కూడా ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారు. అటువంటి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో అద్భుతం జరగబోతుంది. ఒక మంచి ఆఫర్నైతే మీరు పొందుకోబోతున్నారు. అలాగే కార్పొరేట్ సంస్థల్లో ఎవరైతే మీకు మంచి ఉద్యోగం దొరకాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి కూడా చక్కటి గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక మంచి ఆఫర్ మీ ముందుకు రాబోతుంది. ఆ ఆఫర్ కూడా మీకు చాలా సంతృప్తికరమైనటువంటి అవకాశమనే చెప్పుకోవాలి. దాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మీరు ఎంతగానో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో వారు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక, వివాహ ప్రయత్నాలు చేసి ఏదైనా ఒక సంబంధం ఈ మధ్య కాలంలో చూసి ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, అయితే వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు లభించడం లేదు. దీనివల్ల మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఎదుటి వ్యక్తులకి వారి యొక్క ఫ్యామిలీకి మీ యొక్క సంబంధం ఓకేనా కాదా అని ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో మీరు ఉన్నారు. దానికి సంబంధించి వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారికి కూడా ఈ సంబంధం నచ్చింది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో వృషభ రాశి జాతకులు వినబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో, అవి పోటీ పరీక్షలు కావచ్చు, లేకపోతే అకాడమిక్ పరీక్షలు కావచ్చు, ఇలా ఏవైనా సరే పరీక్షలు రాశారు, మీరు ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో మీరు ఊహించని విధంగా మార్క్స్ ని మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను, మీరు అనుకూలమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో నాలుగు శుభవార్తలైతే ఈ సమయంలో అంటే ఆషాఢ అమావాస్య తర్వాత వారు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రెండు కోరికలైతే వారికి తీరబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు చక్కటి వ్యాపారాన్ని ప్రారంభించాలని, లేకపోతే ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలని, ఈ వ్యాపారాన్ని మీరు రన్ చేస్తూనే మరొక వ్యాపారాన్ని ప్రారంభించాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికను కలిగి ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో మీరు ఆశించిన మెరుగైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి కావచ్చు, కొత్తగా వ్యాపారాన్ని పెట్టడానికి కావచ్చు, లేకపోతే ఉన్న వ్యాపారంతో పాటు మరొక వ్యాపారాన్ని ప్రారంభించడానికి కావచ్చు, ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. పరిస్థితులు మీకు అనుకూలంగా వస్తాయి. అనుకోని విధంగా, ఊహించని విధంగా మీరు ఏదైతే కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చక్కటి వ్యాపారాన్ని అయితే మీరు ప్రారంభించడం కానీ విస్తరించడం కానీ చేస్తారు. ఇక అదేవిధంగా వృషభ రాశి వారికి తీరబోయేటటువంటి మరొక కోరిక విషయానికి వస్తే కనుక, ఎవరైతే వారి సంతానం యొక్క వివాహం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు, అంటే మీ యొక్క సంతానం అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చక్కటి సంబంధం రావాలని చాలా కాలంగా మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో అన్ని విధాలుగా మీ యొక్క ఫ్యామిలీకి తగినటువంటి వరుడు కావచ్చు, వధువు కావచ్చు, ఈ సమయంలో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే మధ్యవర్తుల ద్వారా మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి చాలా కాలంగా ఉన్నటువంటి ఒక పెద్ద కోరికనైతే తీరబోతుంది. మీ యొక్క పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మీరు కన్న కలలన్నీ కూడా నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్ఆర్ఐ సంబంధాల కోసం చూస్తున్నారా, లేకపోతే లేకపోతే ఇక్కడే ఉన్నా కానీ వెల్ సెటిల్డ్ పర్సన్స్ కోసం చూస్తున్నారా, అటువంటి కోరికనైతే ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ విధంగా వారు నాలుగు శుభవార్తలైతే వినబోతున్నారు. అలాగే రెండు కోరికలు, అంటే చాలా కాలంగా ఉన్నటువంటి రెండు కోరికలైతే వారికి తీరబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మీరు నిత్యం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే కనుక అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. దారిద్రాలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ లలితా సహస్రనామం చదవటం కూడా మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వృషభ రాశి వ్యక్తులు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంతో కెంపును ధరించాలి. ఆదివారం శివాలయంలో అభిషేకం చేయించి ధరిస్తే మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే గోధుమలను దానంగా ఇవ్వాలి. అలాగే రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించవచ్చు. ఉంగరపు వేలికి వెండిలో పొదిగినటువంటి ముత్యాన్ని ధరించాలి. దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరిస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే బియ్యం దానంగా ఇవ్వాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే కనుక శుభ ఫలితాలు పొందుకుంటారు. వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరించాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి మీరు ఏ రూపంలో దాన ధర్మాలు చేసినా కానీ అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారు వినబోయేటటువంటి నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే వారికి తీరబోయేటటువంటి రెండు కోరికలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.